నాగర్కర్నూల్ జిల్లా తాడూరు మండలం సిర్సవాడ గ్రామానికి చెందిన ఎద్దుల భీమమ్మ భర్త విష్ణువర్ధన్ అనే మహిళ దగ్గర ఇందిరమ్మ ఇల్లు అర్హత కలిగి ఉందని, అయితే అది రావాలంటే నాకు డబ్బులు ఇస్తేనే పని జరుగుతుందని డబ్బులు డిమాండ్ చేసిన యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లేష్పై తాడూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన బాధితురాలు. బాధితురాలు ఫిర్యాదు మేరకు మల్లేష్పై కేసు నమోదు చేసిన పోలీసులు. ఇటు విషయంపై ఎస్ఐ గురుస్వామి పూర్తి వివరాలు వెల్లడించారు.
భీమమ్మ సిర్సవాడ గ్రామానికి చెందిన భీమమ్మ బాధితురాలి ఫిర్యాదు మేరకు తాడూరు పోలీస్ స్టేషన్కు ఈరోజు వచ్చి ఫిర్యాదు ఏమనగా, భీమమ్మకి ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఆమెకి శాంక్షన్ అయింది. ఆ శాంక్షన్ అయిన దానికి గాను నేను ఇల్లు కట్టుకోవాలంటే నాకు ఆల్రెడీ జీ శాంక్షన్ ఆర్డర్ కూడా ఉన్నది. బట్ నేను ఇల్లు కట్టుకోవాలంటే నాకు చిక్కొండ మల్లేషు నువ్వు ఇల్లు కట్టుకోవాలంటే నీకు శాంక్షన్ ఆర్డర్ ఇప్పిస్తా, కానీ నువ్వు దానికి కానీ నువ్వు నాకు ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇస్తేనే నీకు శాంక్షన్ ఆర్డర్ ఇస్తా, లేకపోతే మాత్రం అది క్యాన్సిల్ అయిద్ది అని చెప్తే ఆమె అరే శాంక్షన్ ఒకవేళ క్యాన్సిల్ అయిద్ది అనే ఉద్దేశంతో నా దగ్గర ట్వంటీ ఫైవ్ థౌసండ్ లేదని ఒక టెన్ థౌసండ్ మాత్రం చిక్కొండ మల్లేష్కి ఆమె నగదు రూపంలో ఇచ్చిందని ఆమె మాకు పిటిషన్లో పేర్కొంది. సో అట్టి పిటిషన్ మేరకు ఇందిరమ్మ ఇల్లులో అమౌంట్ తీసుకొని ఇట్లా చేస్తున్నందుకు చిక్కొండ మల్లేష్పై ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు అతని పైన ఎఫ్ఐఆర్ జారీ చేయబడింది. అతని పైన మేము క్రిమినల్ కేసు ఒకటి పెట్టడం జరిగింది. సెక్షన్స్ వచ్చేసి సెక్షన్స్ వచ్చేసి under section three nought eight clause two and three one eight clause four ఈ సెక్షన్ కింద అతని మీద క్రిమినల్ కేసు పెట్టడం జరిగింది. తదుపరి ఇన్వెస్టిగేషన్ చేస్తాము. ఇచ్చిన పిటిషన్ మేరకు బాధితురాలు స్టేట్మెంట్ రికార్డ్ చేసాము. తదుపరి ఇన్వెస్టిగేషన్ చేసి ఇన్వెస్టిగేషన్ ఫైల్ చేస్తాం.